కావలి డివిజన్లో దీపావళి పండుగను సంతోషంగా జరుపుకోవాలని, టపాసులు కాల్చే సమయంలో అప్రమత్తంగా ఉండాలని కావలి అగ్నిమాపక శాఖ అధికారి రామ్ సిద్ధార్థ తెలిపారు. N3తో మాట్లాడిన ఆయన టపాసుల విక్రయాలకు తీసుకున్న నిబంధనలు, కాల్చే సమయంలో ప్రజలు అనుసరించాల్సిన జాగ్రత్తలను వివరించారు. డివిజన్లో 30 టపాసుల దుకాణాలకు, 4 గోడౌన్స్ కు అనుమతి ఉన్నట్లు చెప్పారు. కావలి పట్టణంలోని మినీ స్టేడియం మైదానంలో టపాసుల విక్రయ దుకాణాల సముదాయం ఏర్పాటు చేయించినట్లు చెప్పారు. రెవెన్యూ, పోలీస్ శాఖ సహకారంతో ఇక్కడ అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని చెప్పారు. ముందస్తు చర్యల్లో భాగంగా టపాసు దుకాణాల సముదాయం వద్ద అగ్నిమాపక శాఖ అవుట్పోస్టును ఏర్పాటు చేశామన్నారు. చిన్నపిల్లలు టపాసులు కాల్చే సమయంలో తల్లిదండ్రుల పర్యవేక్షణ ఉండాలన్నారు. పూరిళ్లు, వరిగడ్డి వాములు, పెట్రోల్ బంకులకు దూరంగా టపాసులు కాల్చాలని సూచించారు. రాత్రి 10 గంటల కల్లా టపాసులు కాల్చడం పూర్తి చేయాలని కోరారు. ఈ దీపావళి అందరి ఇంట సంతోషకాంతులు కావాలని కోరుకుంటున్నట్లు అగ్నిమాపక శాఖ అధికారి చెప్పారు.
దీపావళి 2023 సంవత్సరానికి సంబంధించి అగ్నిమాపక శాఖ తరఫున జిల్లా అగ్నిమాపక అధికారి గారి ఆదేశాల మేరకు, అలానే పోలీసు, రెవెన్యూ వారి సహకారంతో అన్ని జాగ్రత్తలు మా కావలి అగ్నిమాపక కేంద్రం తరపు నుండి తీసుకోవడం జరిగిందండి. కావలి పట్టణము మరియు పరిసర మండలాలైన అల్లూరు, బోగోలు, ఇతర ఊర్లో కలిపి మొత్తం 30 షాపులకి టెంపరీ లైసెన్స్ కలిగి ఉన్నారండి. వాళ్ళందరూ కావలి పట్టణంలో ఒక 25 షాపుల్ని మన పోలీస్ గ్రౌండ్స్, మన పోలీస్ పెట్రోల్ బంక్ పక్కన ఉన్న గ్రౌండ్లో రెవెన్యూ ఆర్డీఓ గారు నిర్ణయించిన ప్లేస్లో ఆల్రెడీ షాపులు పెట్టుకోవడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. అలానే బోగోలులో 2 షాపులు, అల్లూరులో ఒక 5 షాపులు మొత్తం కలిపి వాళ్ళందరికీ కూడా ఖాళీ ప్రదేశాల్లో రోడ్డుకు దూరంగా అన్ని జాగ్రత్తలతో తీసుకుంటూ అక్కడ షాపులు ఇవ్వడానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఫైర్ డిపార్ట్మెంట్ ముగ్గురు కలిసి అనుమతులు ఇవ్వడం అనేది జరిగిందండి. అలానే పర్మనెంట్ గోడౌన్లు వచ్చి మనకి కావలి నియోజకవర్గ పరిధిలో ఒక 4 ఉండటం జరిగింది. వారికి కూడా అన్ని అనుమతులు ఉన్నాయి. ఎటువంటి ఇల్లీగల్ క్రాకర్స్ అనేవి ఇప్పటివరకు మన దృష్టికి అయితే రాలేదు. ఊరిలో కూడా ఏవైనా ఇల్లీగల్ క్రాకర్స్ అంటే ఎటువంటి అనుమతులు లేకుండా వాళ్ళ షాపుల్లో పెట్టుకుని అమ్ముతుంటే ఖచ్చితంగా పోలీస్ వారికి 100 కానీ లేకపోతే ఫైర్ మా స్టేషన్కి కానీ 101 కానీ ఫోన్ చేసి ఆ డీటెయిల్స్ ఇస్తే పోలీస్ వారు, రెవెన్యూ వారి సహకారంతో ఖచ్చితంగా వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నామండి. అదేవిధంగా దీపావళి సందర్భంగా ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉంటూ వారికి ఉన్న టపాసుల్ని చాలా జాగ్రత్తతో, ముఖ్యంగా చిన్నపిల్లలు టపాసులు కాలుస్తున్నప్పుడు పెద్దవారు ఖచ్చితంగా పర్యవేక్షించాలండి. అలానే ఎప్పుడు చూసినట్లయితే అగ్నిమాపక కేంద్రం తరపు నుండి ఒకటే కోరుకునేది, వరిగడ్డి వాములు, పూరిళ్ళు, పెట్రోల్ బంకులు తదితర ప్రాంతాల పక్కన ఇలాంటి క్రాకర్స్ కాల్చడం అనేది అవాయిడ్ చేయాలండి. అవి ప్రమాదవశాత్తు వాటి మీద పడి తీవ్ర ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇచ్చిన టైంలో అంటే రాత్రి 10 లోపల మీ దీపావళి జాగ్రత్తగా జరుపుకుంటూ ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి ఇబ్బందికరమైన వాతావరణం లేకుండా ఉండాలని మా అగ్నిమాపక శాఖ తరఫున మేము కోరుచున్నాము. అలానే ఈ టపాసుల షాపుల దగ్గర కూడా రేపటి నుండి మొదలు 3 రోజులు షాపుల దగ్గర మా అగ్నిమాపక శాఖ తరఫున అన్ని ఫెసిలిటీస్, అన్ని సేఫ్టీ ప్రికాషన్స్తో మా వాళ్ళు ఒక టీంని పెట్టి అవుట్ పోస్ట్ లాగా పెడుతున్నామండి. అక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇప్పటికే వారందరికీ కూడా తగు సూచనలు ఇవ్వడం జరిగింది. కొనుక్కునే ప్రజలు కూడా అక్కడ సేఫ్టీగా ఉంటూ ఎటువంటి ఇబ్బందికరమైన వాతావరణం సృష్టించకుండా చాలా హ్యాపీగా మీరందరూ దీపావళి పండుగను సెలబ్రేట్ చేసుకుంటారని ఆశిస్తూ మీ అందరికీ మరోసారి దీపావళి శుభాకాంక్షలు. నమస్తే.
దీపావళి పండుగ సందర్భంగా మేము లైసెన్సులు అందరం తీసుకొని మన ఫైరు ఎస్ఐ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ, డిఎస్పి గారు కానీ మాకందరూ కూడా కొన్ని సలహాలు సూచనలు ఇవ్వటం జరిగింది. వాళ్ళ సూచనల మేరకు మేము గత 2 రోజుల క్రితం నుంచి మేము కూడా ఇక్కడ వాళ్ళు రాళ్ళు తీసేసి మాకు ప్లేసులు నిర్ణయించడం జరిగింది. వాళ్ళ నిర్ణయాల మేరకు మేము అందరం కూడా లైసెన్స్ హోల్డర్స్ అందరం కూడా ఇక్కడ షాపులు ఏర్పాటు చేసుకొని మేము వాళ్ళ నిబంధనల ప్రకారం మేము నడుచుకోవడం జరుగుతూ ఉంది. వాళ్ళు ముఖ్యంగా మాకు ఇచ్చిన సూచనలు, ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి షాపు ముందు కూడా ఒక డ్రమ్ము వాటర్ పెట్టుకోవాలి. తర్వాత ఇసుక 2 బకెట్లు ఇసుక ఏర్పాటు చేసుకోవాలి. షాపు షాపుకి కూడా డిస్టెన్స్ కనీసం 12 అడుగుల దూరం ఉండాలి అని చెప్పానని వాళ్ళు కొన్ని నిబంధనలు మాకు చెప్పారు. ఆ నిబంధనల ప్రకారం ఫైర్ ఎస్ఐ గారు మాకెంతో సూచనలు సలహాలు ఇచ్చి మమ్మల్ని మోటివేషన్ చేయడం జరిగింది. ఆయన పద్ధతి ప్రకారం మేమందరం కూడా షాపులు ఏర్పాటు చేసుకొని మేమందరం ఆయన సలహా మేరకు ఈరోజు దీపావళి పండుగ సందర్భంగా ఈరోజు రేపు మేము షాపులు నడుపుకోవడం జరుగుతుంది.
శ్రీ లలితా రుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.